Hi everyone, welcome to Legend YouTube channel and Legend online classes. So A P and తెలంగాణలో రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలోనే జాబ్ క్యాలెండర్లు తప్పకుండా రిలీజ్ అవుతాయని అందరూ ఎదురు చూస్తున్నారు. సో రెండు వేల ఇరవై ఆరు స్టార్ట్ అయింది. సో మొదటి వారం పూర్తి అవుతుంది. కొత్త క్యాలెండర్ వచ్చింది. సో జాబ్ క్యాలెండర్ గురించే ఇప్పుడు మన వెయిటింగ్ అంతా. సో క్యాలెండర్ మారినా జాబ్ క్యాలెండర్ వచ్చునా లేదా అనేదే సందిగ్ధం. సో ఇదంతా ఒక పార్ట్ అయితే, అసలు నిజంగా క్యాలెండర్ వస్తే, నిజంగా నోటిఫికేషన్ వస్తే మనం ఎంతవరకు ప్రిపేర్ అయ్యి ఉన్నామనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ప్రిపరేషనే స్టార్ట్ చేయకుండా, చదవడమే స్టార్ట్ చేయకుండా, బుక్సే చూడకుండా, క్లాసులే వినకుండా, సో ఓన్లీ ఎదురు చూడడం మాత్రమే, వస్తే బాగుండు, వస్తే అసలు వస్తే నువ్వు ఎక్కడున్నావు, వస్తే నువ్వు ఎంతవరకు రాయగలుగుతావు, వస్తే నువ్వు ఎలా సక్సెస్ కాగలుగుతావు, వస్తే రాయడానికి కావాల్సినంత ప్రిపరేషన్ నువ్వు చేసావా? సో దీన్ని ఆలోచించకుండా నోటిఫికేషన్ కోసం ఎదురు చూడడం అనేది కొంచెం తప్పు అవుతుంది. ఎందుకంటే తెలంగాణ కానీ ఏపీలో కానీ మీరు చూస్తే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చే సమయం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మీరు వచ్చిన తర్వాతనే పుస్తకాలు కొనుక్కొని వచ్చిన తర్వాతే ప్రిపరేషన్ ప్లాన్ చేసుకుంటా అనుకుంటే కష్టమవుతుంది. కాబట్టి సో ఎవరైతే ఉద్యోగం సాధించాలి, జాబ్ కొట్టాలి అని అనుకుంటున్నారో మీరు తప్పకుండా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉండాలి. సో సో ఫస్ట్ మీ సిలబస్, మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారు, మీ సిలబస్ ఏంటి, దానికి సంబంధించి మీరు ఎంతవరకు ప్రిపేర్ అయ్యారు. ఎప్పుడు కూడా ఓవర్ నైట్లో ప్రిపరేషన్ అయిపోద్దని అనుకోవడం తప్పు. జస్ట్ వారం రోజులు నెలలో చదివితే కనీసం మీ ప్రిపరేషన్ వన్ ఇయర్ ఉంటుంది. సో రీసెంట్గా డిగ్రీ అయిపోయిన వాళ్ళు, రీసెంట్గా పీజీ అయిపోయిన వాళ్ళు, టూ త్రీ ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్న వాళ్ళు, సో మీ ప్రిపరేషన్ను స్టార్ట్ చేయకుండా నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకండి. దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. కాబట్టి మీరు ఫస్ట్ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ కోసం ట్రై చేయండి. సో అంటే మీకు కావలసినటువంటి ఆయుధాలను ప్రిపేర్ చేసుకోండి. సో అది ఆన్లైన్ క్లాసులు కావచ్చు, సో లేదా ఆఫ్లైన్ క్లాసులు కావచ్చు, లేదా బుక్స్ రూపంలో కావచ్చు, మెటీరియల్ రూపంలో కావచ్చు, మీరు ఎట్లైనా కావచ్చు, ఒక ప్రిపరేషన్ ప్లాన్ వేసుకొని మీ ప్రిపరేషన్ను స్టార్ట్ చేయండి. సో అందుకోసమే మనము లెజెండ్ క్లాసెస్లో యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ lezend classes యాప్లో మీకు కావలసినటువంటి క్లాసులు అతి తక్కువ ప్రైస్లో టూ హండ్రెడ్ రూపీస్కే మీరు తీసుకొని ఒకసారి history class విని చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఒకసారి టీఎస్ మూమెంట్ క్లాసులు విని చూడండి, పాలిటీ క్లాసులు విని చూడండి, arithmetic classes విని చూడండి, reasoning classes విని చూడండి. సో ఈ క్లాసులన్నీ మీకు అర్థమవుతూ అరే ఈ క్లాసుల ద్వారా మేము ప్రిపరేషన్ అయితే సక్సెస్ అవుతామని అనుకున్నప్పుడు మీరు ఈజీగా మీకు కాన్ఫిడెంట్ వస్తే చదవడం ఈజీ అవుతుంది. మీరు మొదటి క్లాసే ఏదో ఆగమాగ విని మధ్యలో పోయి ఇంకోటి ఏదో చేస్తే ప్రిపరేషన్లో ఇబ్బంది అవుతుంది. సో అందుకోసమే నేనేమంటే అద్భుతమైనటువంటి క్లాసులు ఉన్నాయి. సో మీరు ఒకసారి వినండి, ఒక ఒక వారం రోజులు గుడ్డిగా ప్రయత్నం చేయండి లెజెండ్ క్లాసెస్ని. సో దాంట్లో history class ఎలా ఉంది, పాలిటీ ఎలా ఉంది, జాగ్రఫీ ఎలా ఉంది వినండి. సో అప్పుడు మేము సక్సెస్ అవుతామా లేదా, lezend classes తీసుకోవాలా లేదా, లేదా లెజెండ్ క్లాసెస్లే మొత్తం క్లాసులు వింటే ఎలా ఉంటుంది అనేది మీకు అవగాహన వస్తుంది. రెండు వందలతో పోయేది ఏం లేదు, ఒక సినిమా టికెట్ వాల్యూ అయితే లేదు, బట్ నీ ఉద్యోగానికి కావాల్సినటువంటి క్లాసును అందిస్తుంది లెజెండ్, మీకు సపోర్ట్ ఇస్తుంది లెజెండ్. సో కాబట్టి మీరు ఇమీడియట్లీగా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ టైం పాస్ కొన్ని క్లాసులు విని సో అదే అలవాటుగా మార్చుకొని ప్రిపరేషన్ను కొనసాగించే ప్రయత్నం చేయండి. అలా కంటిన్యూ చేస్తే మీరు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో తప్పకుండా మీరు ఎవరైతే ఉద్యోగాన్ని ఆశిస్తున్నారో, ఎవరైతే నాకు తప్పకుండా జాబ్ రావాలని అనుకుంటున్నారో, మీరు వచ్చినాకనే చూద్దామనో లేకపోతే వస్తుందా అని ఆలోచిస్తే వెనకబడిపోతారు. సో అలా కాకుండా ఎవ్రీడే మీ ప్రిపరేషనే ఉంటూనే ఉండాలి, ఎవ్రీడే మీ ప్రాక్టీస్ నడుస్తూనే ఉండాలి. సో అలా ముందుకెళ్తే తప్పకుండా రెండు వేల ఇరవై ఆరు అనేది మీకు ఉద్యోగాలను తెచ్చిపెట్టే సంవత్సరంగా మిగలాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Lezend Classes. Wish you all the best, good luck.